జాయిన్ అయినారు. పి సంకీర్త్ ఎంపీడీఓ గారికి, మన ఎంపీఓ pinapaka ఎంపీఓ మన వెంకటేశ్వర్లు గారికి, మన పిడి వీర వీరబాబు వీరబాబు గారికి, వీరన్న గారికి, మన ఎంఈఓ నా కొమరం నాగయ్య గారికి, మన ఇందులో పాల్గొన్నటువంటి మన ఎక్స్ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి గారు, మన గంగిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇంకా మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన పీరినాకి నవీన్ గారు, టౌన్ అధ్యక్షులు మన శివసైదులు గారు, ఇంకా ముఖ్య నాయకులకు ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశం ప్రధాన ఉద్దేశం తెలంగాణ రాష్ట్రం Director of School Education Telangana government వారు వారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర స్థాయి పదిహేడు సంవత్సరాల బాల బాలికల కబడ్డీ పోటీలు మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటేనే ట్రైబల్ జిల్లా, అందులో pinapaka నియోజకవర్గం pinapaka మండలం పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన pinapaka మండలంలో ఏడూళ్ల బయ్యారం మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరి ఈ పదిహేను సంవత్సరాల బాలబాలికల కబడ్డీ పోటీ నిర్వహించడానికి మరి అక్కడ మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ పోటీలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ పర్యవేక్షణలో మరి ఈ జిల్లా ఉన్నత పాఠశాల క్రీడా వేదికలో నవంబర్ వచ్చే నెల నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని మరి జిల్లా కలెక్టర్ గారు, విద్యాశాఖ, అన్ని శాఖల సమన్వయంతో వారి సారథ్యంలో మరి ఇక్కడ pinapaka నియోజకవర్గంలో మొట్టమొదటి అవకాశం వచ్చింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా, స్థానిక అధికారులుగా, మండల అధికారులు, pinapaka మండల స్థాయి అధికారులు అందరూ కూడా టీం వర్క్ చేసి చేస్తూ ఇప్పుడు ఏర్పాట్లు కూడా చకచక జరుగుతూ ఉన్నాయి. అందరూ నిమగ్నమై ఉండడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము తీసుకోవడం జరిగింది. అరుదైన అవకాశం మనకు, స్టేట్ లెవెల్ అవకాశం మనకు మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనకు మన ప్రాంతానికి రావడం అనేది ఎంతో గర్వకారణం. వీటిని సద్వినియోగం చేసుకోవాలా, సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి మంచి పేరు తెచ్చుకోవాలనే సంకల్పంతోనే ఈ ఏర్పాట్లు చకచక జరుగుతోంది. పుర ప్రముఖుల సహాయ సహకారాలు కూడా పూర్తి స్థాయిలో అందిస్తా ఉన్నారు. అందులో మన ఎక్స్ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి గారు, వారి సారథ్యంలో ఇంకా పుర ప్రముఖులు అందరూ కూడా, వెంకటరెడ్డి ఇట్లా అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు మాట్లాడడం జరిగింది. ఇప్పటికే రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది. అక్కడ పూర్తి సహాయ సహకారాలు కూడా పుర ప్రముఖులు వచ్చేటటువంటి క్రీడాకారులకు ఆతిథ్యం ఇవ్వడానికి వారు కూడా అందరూ కూడా ఒక సమిష్టిగా ముందుకు రావడం జరిగింది.
ఈ పోటీలలో మన ఉమ్మడి పాత జిల్లాలు ఉమ్మడి పాత జిల్లాలంటే తెలంగాణ పది జిల్లాల నుండి ఈ బాల బాలికల జట్లు మరి ఈ పోటీలకు రావడం జరుగుతూ ఉంది. ప్రతి జట్టులో కూడా పన్నెండు మంది ఈ క్రీడాకారులు, కోచ్, మేనేజర్ ఉంటారు. ప్రతి జట్టులో సుమారుగా మూడు వందల మంది క్రీడాకారులు ఈ యొక్క పోటీలకు రాబోతా ఉన్నారు. అందులో వంద మంది రిఫరీలు పాల్గొంటారు. ఈ ప్రో కబడ్డీ ఈ పోటీలు కూడా ప్రో కబడ్డీ మ్యాట్ పై ప్రో ప్రో కబడ్డీ మ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాట్ పైన మరి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు కూడా పగలు నైట్ మరి ఫ్లడ్ లైట్ ఫ్లడ్ లైట్ల వెలుతురులో జరుగుతాయి, పగలు నైట్. ఈ పోటీలలో పాల్గొనేటువంటి క్రీడాకారులకు అదేవిధంగా ఆడ భోజనం మరియు వసతి సౌకర్యాలను కూడా మరి పోటీల నిర్వహణ ఖర్చును మన ఎక్స్ ఎంపీ ఎంపీపీ మన కంది సుబ్బారెడ్డి గారు ఉన్నారు. వారు పెద్ద మనిషి. కంది చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏడుల బయ్యారం వారి ఆధ్వర్యంలో కల్పించబడతాయి. అక్కడ వచ్చే ప్రతి క్రీడాకారులకు సౌకర్యాలు కానీ, భోజన వసతులు కానీ అన్ని రకాల ఏర్పాటు, ఎవరికి ఏ ఇబ్బంది ఆటంకం కలగకుండా కంది చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ఏడుల బయ్యారం వారి ఆధ్వర్యంలో దానికి మరి బాధ్యులు వాళ్ళ మన మన కంది సుబ్బారెడ్డి గారి సారథ్యంలో పూర్తి స్థాయి ఏర్పాటు చేయడానికి సమీక్షించుకోవడం జరిగింది. వారు కూడా ముందుకు రావడం జరిగింది. వీటికి సంబంధించి వీటికి సంబంధించి కలెక్టర్ గారి దగ్గర కూడా మీట్ అయినా అందరం పోయి కలెక్టర్ గారితో డిస్కషన్ చేయడం జరిగింది. ఎస్పీ గారితో డిస్కషన్ చేసినాం. పాఠశాల ప్రాంగణాన్ని కూడా నేను రెండు సార్లు వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. మొన్న కూడా వెళ్ళి చూసాం, మొన్ననే కదా, మొన్న కూడా వెళ్ళి చూడడం జరిగింది.